Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. మామిడికాయల సీజన్ వచ్చేసింది కదండి. అయితే మామిడికాయతో ఎప్పుడూ చేసేలా మామిడికాయ పప్పు, మామిడికాయ పులిహోర, మామిడికాయతో పప్పుచారు, దీనితో పాటు మామిడికాయతో నిల్వ ఉండే పచ్చడి, ఇవి కాకుండా ఓసారి సంవత్సరాల తరబడి నిల్వ ఉండే మామిడికాయతో కమ్మటి పుల్లటి Vadiyalu పెట్టి చూడండి. మీ ఇంట్లో వాళ్ళందరూ ఈ మామిడికాయ వడియాలకు ఫిదా అవ్వాల్సిందే. ఎందుకంటే అన్నంలోకి పప్పు, పప్పుచారు, సాంబారు, పెరుగన్నంలోకి సైడ్ డిష్గా నంచుకొని తినడానికే కాకుండా ఈవినింగ్ టైంలో పిల్లలకు లంచ్ బాక్స్లోకి స్నాక్స్లా తినడానికి కూడా చాలా చాలా బాగుంటాయి. మరి ఆలస్యం ఎందుకు, మామిడికాయతో 2 రకాల వడియాలను ఎలా పెట్టాలో చూసేద్దాం పదండి. ముందుగా మామిడికాయతో చిన్న చిన్నటి మల్లెపూలు లాంటి కరకరలాడే వడియాలను ఎలా పెట్టాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని దీంట్లోకి ఒక కప్పు నిండా రేషన్ బియ్యాన్ని తీసుకోవాలి. ఏ Vadiyalu చేసినా రేషన్ బియ్యంతో చేసిన Vadiyalu అయితే చాలా టేస్టీగా క్రిస్పీగా వస్తాయి. ఒకవేళ మీ దగ్గర అవైలబుల్ లేకపోతేనే రెగ్యులర్గా వాడే బియ్యాన్ని కూడా తీసుకోవచ్చు. అయితే రేషన్ బియ్యాన్ని మాత్రం 4 నుంచి 5 సార్లు నీళ్లు మార్చుకుంటూ శుభ్రంగా వాష్ చేసుకోవాలి. రేషన్ బియ్యంలో డస్ట్ ఎక్కువగా ఉండడం వలన, అంతేకాదండి ఒక 4-5 సార్లు కడగడం వలన కూడా Vadiyalu చాలా తెల్లగా వస్తాయి. ఇలా శుభ్రం చేసి పెట్టుకున్న బియ్యంలోకి అరకప్పు వరకు సగ్గు బియ్యాన్ని తీసుకోవాలి. మనం ఏ కప్పుతోటి ఏ గ్లాస్ తోటి బియ్యం తీసుకుంటామో దాంట్లో హాఫ్ క్వాంటిటీ సగ్గు బియ్యం వేసుకోవాలి. తర్వాత అదే కప్పుతోటి 3 కప్పుల నిండా వాటర్ యాడ్ చేసుకోవాలి. మీరు గ్లాస్ కానీ బౌల్ కానీ ఏదైనా తీసుకొని కానీ పర్ఫెక్ట్ కొలతలు ఫాలో అవ్వండి. ఇలా 3 కప్పుల నిండా వాటర్ పోసేసి మూత పెట్టి ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ చూసేసరికి సాబుదానా అనేది పూర్తిగా సాఫ్ట్గా అయిపోతుంది. అలా అయితేనే మనకు గ్రైండర్ వేసేటప్పుడు ఎక్కడ కూడా పలుకు లేకుండా స్మూత్గా పేస్ట్ లాగా వచ్చేస్తుంది. ఇప్పుడు దీంట్లో నుంచి వాటర్ని కొంచెం కొంచెం వంపేసుకుంటూ ఇలా సాబుదానా బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకొని ఈ మనం కొలిచి పెట్టుకున్న వాటర్లో, అంటే నానబెట్టుకున్న వాటర్లో నుండే ఈ మిక్సీ జార్లోకి వేసుకుంటూ బ్యాటర్ను దోశ బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మనం ప్రతి ఒక్కటి కొలత ప్రకారం ఫాలో అయితేనే ఈ Vadiyalu పర్ఫెక్ట్గా వస్తాయండి. చూసారు కదా, ఇలా దోశ బ్యాటర్లా స్మూత్గా గ్రైండ్ చేసి పెట్టుకోండి. అయితే వాటర్ మాత్రము మనం నానబెట్టిన బియ్యంలో నుంచే ఈ మిక్సీ జార్లోకి వేసుకుంటూ ఇలా ప్రిపేర్ చేసుకోవాల్సి వస్తుంది. ఇలా గ్రైండర్ చేసేటప్పుడు వాడంగా మిగిలిన వాటర్ని కూడా పారబోయకుండా అలాగే పక్కన పెట్టేయండి. దీన్ని కూడా మనం కొలత ప్రకారం తీసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు స్టవ్ పైన పెట్టడానికి కొంచెం పెద్ద బౌల్ తీసుకొని మిగిలిపోయిన వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ని ఈ బౌల్లోకి వేసేసుకొని కొలత ప్రకారము మనం ఏ కప్పుతోటి బియ్యం తీసుకున్నామో అదే కప్పుతోటి 4 కప్పుల నిండా వాటర్ తీసుకోవాలి. అంటే ఈ వడియాల ప్రాసెస్కు టోటల్గా మనము 7 కప్పుల నీళ్లు యూజ్ చేస్తున్నాము. అంటే నానబెట్టడానికి 3 కప్పులు, ఉడికించుకోవడానికి ఇలా 4 కప్పుల వరకు వాటర్ తీసుకుంటున్నాము. ఈ గిన్నెను డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టేసి ఈ వాటర్ మరిగేలోపు మనం దీంట్లోకి కావలసిన ఇంగ్రీడియంట్స్, ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి 4 నుంచి 6 వరకు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. 1 ఇంచు అల్లాన్ని పొట్టు తీసి వేసుకొని ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలి.
మనం తీసుకున్న ఒక కప్పు బియ్యానికి ఈ కొలత అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఈ పచ్చిమిర్చి పేస్ట్ను ఒక బౌల్లో తీసి రెడీగా పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఒక మామిడికాయ తీసుకోవాలండి. అది కూడా గట్టిగా కొంచెం పుల్లగా ఉన్న మామిడికాయని తీసుకొని శుభ్రంగా వాష్ చేసి పీల్ ఆఫ్ చేసుకొని ఇలా తురిమి పెట్టుకోవాలి. ఈ తురుముకున్న మామిడికాయ కూడా అప్రాక్సిమేట్లీ అరకప్పు వరకు ఉంటుంది. అంటే మనం ఒక కప్పు బియ్యం తీసుకుంటే అరకప్పు మామిడికాయ తురుము అనేది తీసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యేలోపు మనం స్టవ్ పైన పెట్టుకున్న వాటర్ కూడా మరిగే స్టేజ్కి రావచ్చు. ఇలా వాటర్ మరిగేటప్పుడు మనం తురుముకున్న మామిడికాయని ఇందులోకి వేసేసుకొని గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ని కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న బియ్యం క్వాంటిటీకి 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. వడియాల్లోకి ఎప్పుడైనా సాల్ట్ చాలా తక్కువగా పడుతుందండి. నేను తీసుకున్న సాల్ట్ కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇలా మామిడికాయ తురుము పచ్చిమిర్చి పేస్ట్ వేసి జస్ట్ ఒకసారి కలిపేసిన తర్వాత మంటను సిమ్లో పెట్టుకొని మనం గ్రైండ్ చేసుకున్న బ్యాటర్ను ఇందులోకి వేస్తూ ఒక చేత్తో కలుపుతూ ఒక చేత్తో బ్యాటర్ను పోస్తూ ఉండాలి. లేదంటే ఉండకట్టే ఛాన్స్ ఉందండి. మీ ఇంట్లో ఎవరైనా ఉంటే వాళ్ళ హెల్ప్ తీసుకోవచ్చు. ఇలా సిమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా కంటిన్యూస్గా ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా పిండి మొత్తం వేసిన తర్వాత సిమ్లోనే 5 నుంచి 8 నిమిషాల పాటు చక్కగా ఉడికించుకుంటేనే ఈ Vadiyalu పొంగుతూ క్రిస్పీగా వస్తాయి. స్టార్టింగ్ స్టేజ్లో పిండి వేసినప్పుడు ఇలా వైట్ కలర్ ఉంటుంది. అది ఉడికిన తర్వాత ఇలా ట్రాన్స్పరెంట్ కలర్కి ఇలా కొంచెం కన్సిస్టెన్సీ గట్టిగా కూడా అవుతుంది. టైం ప్రకారం చూస్తే 5 నుంచి 8 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. కలర్ రూపంగా చూస్తే ఇలా ట్రాన్స్పరెంట్కి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే 1 టేబుల్ స్పూన్ నువ్వులు, 1 టీ స్పూన్ వరకు జీలకర్రను వేసి చక్కగా పిండిలో కలిసే విధంగా కలిపేసి కంప్లీట్గా చల్లారే వరకు పక్కన పెట్టేయండి. చూసారు కదండి, చల్లారిన తర్వాత కన్సిస్టెన్సీ మరి కాస్త గట్టిగా అవుతుంది. ఇలా ఉంటేనే మనకు Vadiyalu పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు బంగ్లాపైకి వెళ్ళి ఇలాంటి ప్లాస్టిక్ పేపర్ను కానీ కాటన్ క్లాత్ని కానీ తీసుకోవచ్చు. ఒక చిన్న బౌల్లో వాటర్ని తీసుకోండి. ఇలా వాటర్లో మన చేతిని డిప్ చేస్తూ చేతిలోకి కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చిన్న చిన్న ముద్దలాగా పెట్టేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ మాదిరిగా చిన్న చిన్నగా పెట్టాలండి. ఇవి ఆయిల్లో వేసిన తర్వాత డబల్ సైజ్కి వస్తాయి కాబట్టి ఇలా చిన్న పువ్వుల్లాగా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఉదయం ఎండ రాకముందే ఇలా Vadiyalu పెట్టేసుకుంటే అసలు Vadiyalu పెట్టినట్టు శ్రమ కూడా అనిపించదండి. ఒకవేళ ఎండ వచ్చిందనుకోండి, నీడలోనే ఇలా పాలిథిన్ పేపర్ కానీ కాటన్ క్లాత్ వేసుకొని వడియాలన్నీ పెట్టేసిన తర్వాత అప్పుడు ఈ కవర్ను కానీ క్లాత్ని కానీ ఎండలోకి జరిపేసేయండి. ఇలా ఆ రోజంతా ఎండలో పెట్టేసుకున్నాక సాయంత్రం కల్లా ఇవి చూస్తే ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అవుతాయి. అయితే ఈ Vadiyalu మనం ఒకటే దగ్గర పువ్వుల్లాగా పెట్టడం వల్ల ఇవి సుమారుగా 4 నుంచి 5 రోజుల పాటు చక్కగా ఎండలో ఎండబెట్టుకోండి. అలా 4 to 5 days ఎండలో ఎండబెట్టడం వల్ల 2 సంవత్సరాల వరకు కూడా చక్కగా నిల్వ ఉంటాయి. నేనైతే 4 to 5 days ఇలా చక్కగా ఎండబెట్టుకున్నాను. చూసారు కదా ఎంత గలగల అయిపోయాయో.
ఎంత చక్కగా ఎండితే అప్పుడే Vadiyalu అనేది ఆయిల్లో వేసిన వెంటనే డబల్ సైజుకు వస్తాయి. 2 ఇయర్స్ పాటు కూడా ఫ్రెష్గా నిల్వ ఉంటాయి. మరి Vadiyalu చక్కగా ఎండాయి కదా, ఇప్పుడు ఆయిల్లో వేసి చూపిస్తాను పదండి. చూడడానికి ఎంత చిన్నగా ఉన్నాయి, ఇప్పుడు ఆయిల్లో వేస్తే అవి ఎంత సైజుకు వస్తాయో మీకు అర్థమవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బాండి పెట్టేసుకొని ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసుకోవాలండి. ఆయిల్ హై ఫ్లేమ్లో వేడెక్కిన తర్వాతనే ఇలా గుప్పెడు గుప్పెడు Vadiyalu వేసుకుంటూ చక్కగా పొంగిన తర్వాత ఆయిల్లోంచి తీసేసేయండి. ఎప్పుడు ఏ Vadiyalu గోలిచ్చినా ఆయిల్ ఎక్కువగా ఉండాలి. హై ఫ్లేమ్లో చాలా వేడెక్కిన తర్వాతనే మంటను మీడియం ఫ్లేమ్కు టర్న్ చేసి ఇలా కొన్ని కొన్ని Vadiyalu వేస్తూ డబల్ సైజు వచ్చిన తర్వాత తీసేయండి. చూసారు కదండి, పువ్వులాంటి కరకరలాడే టేస్టీ Vadiyalu రెడీ అయిపోయాయి. తినేటప్పుడు కొంచెం పుల్ల పుల్లగా, కారం కారంగా, కరకరలాడుతూ భలే టేస్టీగా ఉంటాయి. అన్నంలోకి పప్పు కానీ సాంబార్ కానీ పెరుగు వేసుకున్నప్పుడు సైడ్ డిష్గా నంచుకోవడానికి బాగుంటుంది. మీ ఇంట్లో పిల్లలైతే స్నాక్స్ లాగా తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మామిడికాయతో రెండవ రకమైన అన్నం Vadiyalu. ఈ Vadiyalu అన్నంలోకి సైడ్ డిష్గానే కాకుండా స్నాక్స్లా తినడానికి కూడా చాలా బాగుంటాయి. మరి ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం.
మామిడికాయ వడియాల ప్రిపరేషన్కు ముందుగా మనము బియ్యాన్ని నానబెట్టుకోవాలండి. నేను ఆల్రెడీ ఒక 3 గంటల ముందే బియ్యాన్ని నానబెట్టుకున్నాను. 2 కప్స్ వరకు బియ్యాన్ని తీసుకొని ఒక 3-4 సార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగేసిన తర్వాత ఇలా 3 అవర్స్ పాటు బియ్యాన్ని నానబెట్టుకోండి. ఈ వడియాలకు రేషన్ బియ్యం అయితేనే టేస్ట్ బాగుంటుంది. నేను రేషన్ బియ్యాన్ని తీసుకున్నాను. మీకు బియ్యంలోని వాటర్ చూస్తే తెలుస్తుంది ఎంత ట్రాన్స్పరెంట్గా ఉన్నాయో. బియ్యాన్ని ఎంత ఎక్కువసార్లు కడిగితే Vadiyalu అంత వైట్గా వస్తాయి. నేను ఈ కప్పుతోటి మెజర్మెంట్ ప్రకారము 2 కప్స్ వరకు బియ్యాన్ని తీసుకొని ఒక 3 గంటల పాటు నానబెట్టుకున్న బియ్యం అండి ఇవి. మీకు కొలత ప్రకారం చూపిస్తున్నాను. ఈ కప్పుతోటి 2 కప్పుల వరకు తీసుకున్నాను. తర్వాత బియ్యంలోని ఎక్స్ట్రా వాటర్ అంతా తీసేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనం బియ్యాన్ని అన్నంగా ఉడికించుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి బియ్యం పట్టేంత క్వాంటిటీలో ఒక గిన్నె పెట్టుకోండి. ఈ గిన్నెలోకి 6 కప్పుల వరకు వాటర్ పోసుకోవాలి. అంటే ఒక కప్పు బియ్యానికి 3 కప్పుల వరకు వాటర్. మనం 2 కప్పుల బియ్యం తీసుకున్నాం కాబట్టి 6 కప్పుల వరకు వాటర్ తీసుకోవాలి. ఇది పర్ఫెక్ట్ మెజర్మెంట్ అండి. మీరు ఏ కప్పుతోటి ఎన్ని కప్పుల బియ్యం తీసుకుంటారో దానికి ఒక కప్పు బియ్యానికి 3 కప్పుల వరకు వాటర్ పోసేసి మూత పెట్టేసి వాటర్ మరిగే వరకు వెయిట్ చేయండి. చూసారు కదా, ఇలా వాటర్ మరిగేటప్పుడే మనం బియ్యంలోని ఎక్స్ట్రా వాటర్ అంతా తీసేసి నానబెట్టుకున్న బియ్యాన్ని ఇందులోకి యాడ్ చేసుకొని మెత్తటి అన్నంలాగా ఉడికించుకోవాలి. మామూలుగా మనము ఇంట్లో తినే అన్నానికి ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేస్తాం కదా, దీనికి డబల్ క్వాంటిటీలో యాడ్ చేయాలి. అప్పుడే అన్నం మెత్తగా అవుతుంది, Vadiyalu పెట్టడానికి ఈజీగా ఉంటుంది. ఈ అన్నం ఉడికేలోపు మనము పచ్చిమిర్చి పేస్ట్ రెడీ చేసుకుందాము. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని మనం తీసుకున్న 2 కప్పుల బియ్యానికి ఒక 12 నుంచి 15 వరకు పచ్చిమిర్చిని తీసుకోండి. తర్వాత దీనికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను 2 చెంచాల వరకు సాల్ట్ వేస్తున్నాను. తక్కువగా అనిపిస్తే మనం టేస్ట్ చూసి మరీ తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు. అయితే ఈ పచ్చిమిర్చి పేస్ట్ను ఇలా బరకగానే గ్రైండ్ చేసుకోండి. కచ్చా పక్కగా ఉంటే పర్వాలేదు.
అయితే మీరు కారము ఉప్పు అనేది మీరు తినేదాన్ని బట్టి యాడ్ చేసుకోండి, పచ్చిమిర్చి ఘాటును బట్టి కూడా యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా పచ్చిమిర్చి పేస్ట్ని రెడీ చేసి ముందుగానే రెడీగా పెట్టేసుకోండి. తర్వాత మామిడికాయలను కూడా మనము తురిమి పెట్టుకోవాలి. దీనికోసము 2 కప్పుల బియ్యానికి ఇలా మీడియం సైజు 3 మామిడికాయలు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. తర్వాత నేను కప్పుతోటి కూడా కొలత ప్రకారం చూపిస్తాను మామిడికాయ తురుమును. ఈ విధంగా మామిడికాయలను కడిగేసి దానిపైన పొట్టును తీసేసుకొని మామిడికాయలను ఇలా తురిమి పెట్టుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మామిడికాయలను తురిమి రెడీగా పెట్టేసుకొని మీకు కొలత ప్రకారం చూపించడం కోసం ఇలా కప్పులో కూడా నేను తురుమును యాడ్ చేసి చూపిస్తున్నాను. ఇలా కప్పులో కొంచెం ప్రెస్ చేస్తూ మామిడికాయ తురుమును ఒక కప్పు వరకు తీసుకోవాలి. 2 కప్పుల బియ్యానికి 1 కప్పు మామిడికాయ తురుము అయితే పర్ఫెక్ట్గా పులుపు అనేది సరిపోతుంది. చూసారు కదా, ఇలా అన్నం ఉడికేటప్పుడు మూత తీసి ఒకసారి అన్నాన్ని కలుపుకోండి. ఇలా అన్నంలో గంజి గంజి రావాలి. వచ్చినప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ టర్న్ చేసుకొని ఇలా అన్నాన్ని ఉడికించుకోవాలి. మనము మామూలు రైస్ ఎలా ఉడికించుకుంటామో సేమ్ అదే ప్రాసెస్ అండి. కానీ ఈ అన్నం మాత్రం కొంచెం మెత్తగా ఉడికించుకోవాలి. అలా అయితేనే వడియాలకి చక్కగా వస్తాయి. ఇప్పుడు అన్నంలో వాటర్ పోయిన తర్వాత మూత పెట్టేసి దమ్ముకు పెట్టేసేయండి అన్నాన్ని. ఇలా వాటర్ కంప్లీట్గా పోయిన తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్ టర్న్ చేసుకొని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇలా వాటర్ లైట్గా ఉన్నప్పుడే మనము రెడీగా చేసి పెట్టుకున్న మామిడికాయ తురుము అండ్ పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, ఆ పచ్చిమిర్చి పేస్ట్ని కూడా ఇప్పుడు వేసేయాలి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను ఒక అరకప్పు వరకు వేసుకోండి. ఇప్పుడు మనం వేసిన ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ చక్కగా అన్నానికి పట్టించాలి. కాబట్టి లో ఫ్లేమ్లోనే అన్నం అంతా ఈ పచ్చిమిర్చి పేస్టు మామిడికాయ తురుము కలిసే విధంగా కిందికి మీదికి చక్కగా కలపండి. అడుగు భాగంలో అన్నం అనేది వైట్గా ఉంటుంది కాబట్టి ఎక్కడ కూడా అన్నం వైట్గా ఉండకుండా కంప్లీట్గా కలిసే విధంగా కలిపేసి ఇప్పుడు మూత పెట్టేసి లో ఫ్లేమ్లో 5 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఇలా 5 మినిట్స్ తర్వాత మూత తీసేసి మరొకసారి అన్నాన్ని కలిపేయండి. చూసారు కదా, అన్నం అనేది ఇలా చక్కగా ముద్దలాగా ఉండాలి. అప్పుడే మనకు వడియాలనేది విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా లో ఫ్లేమ్లోనే ఒక 5 మినిట్స్ ఉడికించుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసేయండి. అన్నం కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఇది చల్లారే వరకు వెయిట్ చేయండి. చల్లారిన తర్వాత ఇలా అన్నాన్ని ఒకసారి కలిపేసి కొంచెం కొంచెం అన్నాన్ని ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు వడియాల్లాగా ఎలా పెట్టుకోవాలో చూసేయండి. ఇలా ఒక పాలిథిన్ పేపర్ని పరుచుకోండి. కొన్ని వాటర్ను ఒక గిన్నెలోకి తీసుకొని వాటర్లో చేతిని డిప్ చేస్తూ ఇలా చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకుంటూ మనం వడలు ఎలాగా ఒత్తుకుంటామో సేమ్ అదే మాదిరిగా వడల్లాగా ఒత్తుకుంటే సరిపోతుంది. అయితే ఈ Vadiyalu ఎండలో ఎండబెట్టిన తర్వాత చాలా సన్నగా అవుతాయండి. కాబట్టి కొంచెం మందంగానే పెట్టేసుకోవాలి.
ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చేతిను వాటర్లో డిప్ చేస్తూ అన్నాన్ని కొంచెం కొంచెం ముద్దల్లాగా తీసుకుంటూ వడల్లాగా వత్తేసేయండి. నేను మీకు తెలియడం కోసం ఇంట్లో పెట్టి చూపిస్తున్నానండి, కానీ ఎండలోనే పెట్టేసుకోవాలి. ఇలా పాలిథిన్ పేపర్ పైన పెట్టేసిన తర్వాత బంగ్లా పైకి తీసుకెళ్ళి ఈ పేపర్ని అక్కడ పెట్టేసేయండి. లేదంటే బంగ్లా పైకి డైరెక్ట్గా అన్నాన్ని తీసుకెళ్ళి కూడా మనము ఎండలో ఇలా వడియాలాగా పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇలా మిగతా అన్నాన్ని కూడా సేమ్గా వడియాలాగా వత్తేసుకోండి. అయితే ఈ Vadiyalu మన కాటన్ క్లాత్ పైన కూడా పెట్టేసుకోవచ్చండి, ఈజీగా వస్తాయి. అయితే మీకు వీలుంటే, ఓపిక ఉంటే మధ్యాహ్నం టైంలో ఒక్కసారి పైకి వెళ్ళేసి ఈ వడియాలను టర్న్ చేసుకోండి. అప్పుడు చక్కగా ఈవినింగ్ వరకు ఆల్మోస్ట్ 80% అవి ఎండిపోతాయి. కాబట్టి మీరు వీలుంటే ఆ పని చేయండి. ఒకవేళ మీకు టైం కుదరకపోతే అలాగే వదిలేసినా పర్వాలేదు, నెక్స్ట్ డే మాత్రం టర్న్ చేసి ఎండబెట్టుకోవాలి. చక్కగా 3 డేస్ పాటు ఎండలో ఎండబెట్టుకోవాలి. చూసారు కదా, 3 రోజుల తర్వాత Vadiyalu ఇలా అవుతాయి. ఇవి అన్నం Vadiyalu కదండి, చక్కగా 3 రోజుల పాటు ఫుల్ ఎండలో ఎండితేనే ఈ Vadiyalu 2 ఇయర్స్ పాటు నిల్వ ఉంటాయి. చూసారు కదా, ఎండలో ఎండిన తర్వాత Vadiyalu ఎంత సన్నగా అయ్యాయో. కాబట్టి మీరు దీనిని బట్టి Vadiyalu ఎంత మందంలో పెట్టుకోవాలో మీకు తెలుస్తుంది. చూసారు కదండి, ఇలా 3 డేస్ కంప్లీట్ ఎండలో ఎండబెట్టుకుంటేనే ఈ Vadiyalu 2 ఇయర్స్ పాటు చక్కగా నిల్వ ఉంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ వడియాలను తినేటప్పుడు మనకు కొంచెం పుల్ల పుల్లగా, స్పైసీ స్పైసీగా భలే టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా కూడా తినడానికి చాలా బాగుంటుంది. ఈ వడియాలను ఇప్పుడు డీప్ ఫ్రై చేసి చూపిస్తాను. చూసారు కదండి, ఆయిల్లో వేసిన తర్వాత అది సైజు కూడా చాలా చక్కగా పెరుగుతుంది. అయితే ఈ వడియాలను డీప్ ఫ్రై చేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. లేదంటే లోపల అది సరిగా ఫ్రై అవ్వదు, పైన మాడిపోయినట్టు అనిపిస్తుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్ టర్న్ చేసుకుని చక్కగా ఒక్కొక్క వడియాన్ని వేసుకుంటూ ఇలా జల్లిగంటతో ప్రెస్ చేస్తూ ఫ్రై చేసుకోండి. అలా అయితే కరెక్ట్ షేప్లో మనకు Vadiyalu చూడడానికి చక్కగా వస్తాయి. చూసారు కదండి, మామిడికాయ Vadiyalu పెట్టడం ఎంత ఈజీయో, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఈ వీడియో చూసాక తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదండి, Vadiyalu ఎంత క్రిస్పీగా ఉన్నాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మరి మీరు కూడా ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయో కూడా నాకు మీ ఫీడ్బ్యాక్ అనేది కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి.
ఈ మామిడికాయ వడియాలే కాకుండా మన ఛానల్లో రకరకాల సమ్మర్ స్పెషల్ వడియాల రెసిపీస్ కూడా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛానల్లోకి వెళ్ళి ఓసారి చెక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.